ముఖ్యంగా మన అభ్యర్థి అయిన మన సుహాసిని గారికి కూడా నేను కృతజ్ఞతలు కూడా నేను తెలియజేస్తున్నాను. మిమ్మల్ని అందరినీ ఈరోజు అందరినీ కూడా కలిసి అందరితో మాట్లాడి మిమ్మల్ని అందరినీ కూడా ఓటు అడగడానికి మీ ఇంటి ఆడపడుచుగా మన సుహాసిని గారు మేమందరం కూడా నేను కూడా మిమ్మల్ని అందరినీ ఓటు అడగడానికి కూడా ఇక్కడికి వచ్చినాం. ఓటు అడగడానికి వస్తేనే మీరు కూడా మమ్మల్ని భారీగా ఇక్కడ రిసీవింగ్ చేసుకునే దానికి ప్రత్యేకంగా మరొకసారి మా అందరి తరఫున కూడా మీకు కూడా నేను కృతజ్ఞతలు కూడా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా విషయాలు మన కాలనీకి సంబంధించిన పెద్దలు చాలా విషయాలు కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ, నందమూరి తారక రామారావు గారి గురించి కానీ, పరిటాల రవి గారి గురించి, అదేవిధంగా నందమూరి మన హరికృష్ణ అన్న గారి గురించి, మన బాలయ్య గారి గురించి, జూనియర్ ఎన్టీఆర్ గురించి కూడా చాలా విషయాలు కూడా మనం మాట్లాడుకున్నాం. దాంట్లో భాగంగా మీరు కూడా ఉదయం నుంచి ఈరోజు క్యాన్వాస్ చేసినప్పుడు సుహాసిని కూడా అందరూ కూడా వచ్చి నిండు ఆశీస్సులు తనకు కూడా ఇచ్చి మంచి మెజార్టీతో నువ్వు గెలుస్తావమ్మా అని అందరూ కూడా తనకి ఆశీస్సులు కూడా ఇచ్చారు. ఈరోజు నందమూరి కుటుంబం నుంచి మన రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇది ఫస్ట్ టైం మనకి ఎలక్షన్ రెండోసారి కూడా జరుగుతున్నాయి కాబట్టి రెండోసారిలో కూడా నందమూరి నందమూరి ఫ్యామిలీ నుంచి నాకు సుహాసిని కూడా రావడం మనం అందరం కూడా అదృష్టంగా కూడా భావించాలని కూడా నేను కోరుకుంటున్నా. ఈ రాష్ట్రానికి తొలిగా ఫస్ట్ నందమూరి ఫ్యామిలీలో ఎవరు వచ్చారంటే ప్రతి ఒక్కరికి, మనకే కాదు మన పిల్లలకి, మన మనవలకి కానీ ప్రతి ఒక్కరికి మన సుహాసిని పేరే గుర్తుండేలాగా కూడా మీరు గుర్తు చేయాలని కూడా నేను గుర్తు గుర్తు చేస్తున్నా. మిమ్మల్ని అందరూ కూడా ఒక కూతురుగా భావించి, మీ ఆడపడుచుగా కూడా భావించి ప్రతి ఒక్కరూ కూడా మీరు సుహాసినికి ఈ నెల రేపు నెల ఏడో తారీఖు జరుగుతున్న ఎలక్షన్ ఆ రోజు మాత్రం తప్పకుండా సుహాసిని గెలవాలా, మంచి మెజార్టీతో గెలవాలనేది అని మన ఇంట్లో మనం కూర్చుంటే మనం గెలవలే గెలవలే గెలవలేము. యువత కూడా ఈ రోజు జై జయలు పలుకుతున్నారు. ఈ జై జయలు ఎన్నిసార్లు ఒక్కొక్కరు పలుకుతారు, ఎన్నిసార్లు ప్రతి ఒక్కరు కూడా సెల్ఫీ ఫోటోలు తీసుకుంటారు. వాళ్ళన్ని అన్నిసార్లు మీరు కూడా అందరినీ కూడా తీసుకెళ్లి ఓటు వేయిస్తే ఆ రోజు మనం మంచి మెజార్టీతో కూడా మనం గెలుస్తాం. మీరు కూడా అమ్మ అక్కలు గాని అమ్మలు గాని అన్నలు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. ఆ రోజు ఉదయమే మీరందరూ కూడా లేచి సెవెన్ కి అందరూ క్యూలో నిలబడి ఓటు ఫస్ట్ ఓటు మహిళలు అంటే ఎక్కువ శాతం మన సుహాసినమ్మకే మహిళలందరూ కూడా ఓటు వేసారనేలాగా మీరు వెయ్యాలని కూడా మిమ్మల్ని గుర్తు చేసి మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఆ రోజు మాత్రం ఇంట్లో మీ భార్య భర్త పిల్లలందరూ కూడా కలిసి ఒకేసారి వెళ్ళి మన తెలుగుదేశానికి, మన సైకిల్ గుర్తుకి, మన సుహాసినమ్మకి ఓటు వేసి వేయించి గెలిపించాలని మరొక్కసారి మీకు అందరినీ కూడా నేను కోరుకుంటున్నా. సుహాసిని మంచి మెజార్టీతో మనం గెలిపించుకుంటే అసెంబ్లీలో కూడా మన వాయిస్ కూడా వినిపిస్తుంది. మన కష్ట సుఖాలు కూడా తెలిసిన వ్యక్తి నందమూరి ఫ్యామిలీ ఏదైనా అనుకున్నారంటే అది సాధించేంత వరకు నిద్రపోరనేది ప్రతి ఒక్కరికి కూడా మనకు తెలుసు.
అందుకని అసెంబ్లీలో కూడా గలమిప్పి మనకు సీసీ రోడ్లు అయితే ఏమి, డ్రైనేజ్ ప్రాబ్లం కానీ, దోమలు కూడా ఎక్కువ ఉన్నాయని కూడా చాలా మంది కూడా చెప్తున్నారు. అదేవిధంగా నూరు వంద పడకల హాస్పిటల్ కానీ, ఇట్లాంటి రకరకాలుగా రోడ్స్ కానీ ఇవన్నీ కూడా సుహాసిని గారు కూడా తీసుకెళ్లారు. నీళ్ళ సమస్య కూడా ఎక్కువ ఉన్నదనే విషయం కూడా మన సుహాసిని అమ్మ దృష్టికి కూడా తీసుకెళ్లారు. కాబట్టి ఇవన్నీ కూడా మనం సక్సెస్ కావాలంటే మన సుహాసిని అమ్మని మంచి మెజార్టీతో కూడా మనం గెలిపించుకోవాలి. అందుకని మీరందరూ ఈ రేపు నెల ఏడో తారీఖు ఓటింగు, అదేవిధంగా కౌంటింగ్ కూడా పదకొండో తారీఖు కౌంటింగ్. ఈ రాష్ట్రంలో నూట పంతొమ్మిది సీట్లుంటే ఏ సీట్ కల్లా కూడా ఎవరు కూడా చూడరు. మన రాష్ట్రం కాదు, అమెరికాలో ఉండాలి కానీ, లండన్ కానీ, సింగపూర్ కానీ, ఎక్కడైతే మన తెలుగు ప్రజలు ఉన్నారో వాళ్ళందరూ కూడా మన కూకట్పల్లి నియోజకవర్గం సుహాసిని గారు ఎంత మెజార్టీతో గెలుస్తున్నారనే దాని మీదే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడే మనకి చూస్తూ ఉంటారు. ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు ఒకటో పదకొండో తారీఖు వస్తుందని వెయ్యి కళ్ళతో ఎదురు చూసే వాళ్ళు ఎంతో మంది, లక్షలాది కోట్లాది మంది జనాలు ఉంటారు. అందుకని మీరందరూ కూడా సుహాసిని గారి కూకట్పల్లి నియోజకవర్గం ప్రజలందరూ మంచి తీర్పు ఇవ్వాలా, మంచి మెజార్టీతో కూడా మీరు గెలిపించాలని మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటూ గెలిపిస్తారని ఆశిస్తూ మిమ్మల్ని అందరినీ గెలిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మస్కిటోస్ కానీ, డ్రైనేజ్ కానీ, వాటర్ ప్రాబ్లము, వంద పడకల హాస్పిటల్, టూ బెడ్రూమ్స్ ఇల్లు ఇవ్వలేదు అని అన్నీ తెలుసుకొని అన్నీ అవన్నీ చేస్తాను ముందడుగు వేశాను. నందమూరి తారక రామారావు గారు ఎప్పుడూ అంటారు, సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు. హరికృష్ణ గారు కూడా ఎప్పుడు ఫ్యాన్స్, ప్రజలు ఎప్పుడు సేవ్ చేయాలి అని అని నినాదంతోనే ముందుకొచ్చారు. టీడీపీ పార్టీ స్త్రీలకు ఎప్పుడూ ప్రాధాన్యత ప్రాధాన్యత ఇచ్చింది. ఆస్తిలో సగం సగం హక్కు ఇవ్వాలని నందమూరి తారక రామారావు గారు బిల్లు పెట్టారు. హరికృష్ణ గారు లేడీ కండక్టర్స్ బిల్ పాస్ చేశారు. అట్లాగే నేను కూడా ఒక స్త్రీగా ముందడుగేస్తున్నా. మీ అందరూ ఆశీస్సులు నేను కోరుకుంటున్నాను. మీ సమస్యలన్నీ తీర్చి తీర్చడానికే ముందడుగేసా. అందరూ చెప్తున్నారు, దుష్ప్రచారం చేస్తున్నారు నా గురించి. నేను ఇక్కడ ఉండను, నేను తప్పకుండా ఇక్కడే ఉంటా, మీ సమస్యలన్నీ తీరుస్తా. మీరు తలుపు తడితే నేను మీ ముందు ఉంటాను. సో ప్రజాకూటమిని గెలిపించండి, రాక్షస పాలన అంతం చేయండి.